శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. ఈ ఉగాదికి అంటే ఉగాది అంటే కొత్తదనం. ఈ యుగాదికి విశ్వవసునామ సంవత్సరం రావడం జరుగుతూ ఉంది. పాత వడ్లకు స్వస్తి చెప్పి నూతన వడ్లకి స్వాగతం పలుకుతా ఉంది ఈ ఉగాది. మార్చి 30న ఉగాది పర్వదినం జరుపుకుంటాం మనము. ఆ లోపల మన ఇంటికి ధాన్యం మన ఇంటికి వస్తుంది. ధాన్య రాశి మన ఇంటికి రావడం అదే ఒక నిజమైన పండగ. ఇప్పుడు ఆ రైతులకి ధాన్యం ఇంత ఆరుగాలం కష్టపడి పండించి శ్రమించి తీసుకొచ్చినటువంటి ధాన్యం మన ఇంటికి వచ్చి ఆనందంగా సంతోషంగా భార్య బిడ్డలతో కలకల్లాడుతూ ఆనందంగా సంతోషంగా ఉండేటువంటి ఈ మార్చి నెల రావడం జరిగింది. దీనికోసం ఎన్నో నెలల నుంచి ఎదురు చూడడం జరుగుతూ ఉంది. విశ్వవసునామ సంవత్సరం అయిపోగానే ఏప్రిల్ 6న శ్రీరామనవమి జరుపుకొని ఏప్రిల్ నెలాఖరులో కానీ మే మొదటి వారంలో కానీ మళ్ళీ మనం వరి సాగు ప్రారంభించడం జరుగుతుంది, ఖరీఫ్ సీజన్. ఆ తర్వాత మళ్ళీ తుఫాన్లు వస్తాయి, జాగ్రత్తగా మనం చూసుకొని జాగ్రత్తగా చేసుకోవడం జరుగుతుంది. ఏప్రిల్ నెలాఖరులో కానీ మే మొదటి వారంలో కానీ మళ్ళీ మనం ఖరీఫ్ సీజన్ ప్రారంభించడం జరుగుతుంది. ఓకే, thank.